ఇది లడ్డు విషయంలో అడ్డంగా దొరికిపోయాడు ఆయన.
రాంబాబు గారిని చూడటం జరిగిందండి. చాలా బాధాకరం. ఈ రకమైన దాడి బహుశా నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో చూడలేదండి. మాజీ మంత్రులు ఇల్లు తగలబెట్టే విధానం ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినందుకు చాలా బాధగా ఉందండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. వారు బూతులు తిట్టి బూతులు తిట్టే విధానం రాజకీయాల్లో ఎప్పుడు చూడలేదు. బండ బూతులు తిట్టడం, తిట్టించడం మూలంగా ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం బాధాకరం అండి. ఎప్పటికైనా chandrababu Naidu గారు ఆ కల్తీ నెయ్యి విషయంలో నాకు తప్పుడు రిపోర్ట్ వచ్చింది, నేను సారీ చెప్తున్నాను అంటే ఆయన గౌరవం పెరిగేదండి. ఆ పని చేయకుండా వేరే రకంగా దాడి చేయించడం, ఆ కప్పిపుచ్చుకోవడం కోసం, తప్పించుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పని కాదు. చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు, కానీ చెప్పుకుంటారు మీరు, కానీ మీరు చేసే పనులు మాత్రం బాగోలేదండి. chandrababu Naidu గారు, మీలో మార్పు రావాలా? ఇది మంచి విధానం కాదు, కాదు, కాదు. దేశంలో ఎక్కడా ఇటువంటి అరాచకం, మాజీ మంత్రులు ఇళ్ల తగలబెట్టడం అనేది ఎక్కడా లేదని మీకు తెలుసు. కానీ ఈ రాష్ట్రంలో తమరు ప్రవేశపెట్టడం అనేది బాధాకరం. వేణుగారు మాట్లాడాల్సింది.
నేనేమంటానంటే chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేస్తే ఆయనకి ప్రాఫిట్, లాభం వస్తుంది. కానీ కలిలో వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన అంటారు. వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. అది కదా, స్వామివారి మీద నిందేశాడు, స్వామివారి ప్రసాదానికి కళంకం కల్పించారు. ఆ కళంకం కల్పించినటువంటి దాని మీద నిజాలు స్వామి కదా చెప్తున్నాడు. సిబిఐ సిట్ రూపంలో వచ్చి స్వామి స్వామి నా ప్రసాదం ఎక్కడా కూడా కళంకితం కాలేదని చెప్పినప్పుడు తట్టుకోలేక ఈయన చేసేటువంటి ఈ ప్రకటనలు ఏవైతే ఉన్నాయో మనకు అర్థమవుతుంది కదా. అదే ఇప్పుడు వచ్చిన సిలో ఇది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి నడుస్తున్నటువంటి కథ. బోలే బాబా డైరీని తెచ్చింది ఎవరో ఆయన అంటున్నారు కాదు, వాస్తవాలు మీరు వెలికి తీయండి, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేయండి. ఏ రోజు బయటకు వచ్చింది, ఎప్పటి నుంచి జరుగుతుంది, జరిగిన దాంట్లో బాధ్యులు ఎవరు, బాధ్యులైనా కదా ఇప్పుడు అనిల్ కుమార్ సింఘాల్ గారిని ఎందుకు మీరు తప్పించారు? ఇవన్నీ చూసినప్పుడైతే ఏదైతే సింథటిక్ నెయ్యి అనేటువంటిది ప్రారంభమైంది అప్పటి నుంచి tdp రెజ్యూమ్ నుంచి అని సిట్ ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చింది. ఇంగ్లీష్ పత్రికలో బ్రహ్మాండంగా ప్రింట్ అయింది.